కృష్ణ, నా చేతులు కంపిస్తున్నాయి. నా ఎదుట నిలబడ్డవారు శత్రువులు కాదు, నా గురువులు, నా బంధువులు. వారిని సంహరించి రాజ్యం పొందటం నాకు అర్థంలేని విషయంలా అనిపిస్తోంది.
కృష్ణ, అర్జున, నీ కన్నీళ్లు దయవల్ల వచ్చినవే, కాని అవి ధర్మం వల్ల కావు. నీ జన్మ యోధుడిగా. యుద్ధం తప్పించుకోవడం ధర్మం కాదు, కర్తవ్యాన్ని వదలడం మాత్రమే.
కాని కృష్ణ, ఈ యుద్ధం వల్ల నాశనం తప్ప మరేమీ కనిపించడం లేదు. పాపం నాకే కదా అంటుకుంటుంది.
కర్మను నీవు సృష్టించవు, ఉద్దేశ్యమే కర్మను నిర్ణయిస్తుంది. ఫలితంపై ఆశపెట్టుకుని చేసే పని బంధనం, కర్తవ్యంగా చేసే పని విముక్తి.
అయితే నేనేం చెయ్యాలి ప్రభూ?
నీ ధర్మాన్ని నెరవేర్చు అర్జునా. గెలుపు ఓటమి నా చేతిలో వదిలి నీవు నీ కర్తవ్యాన్ని మాత్రమే నిర్వర్తించు. ఆత్మ అజేయమైనది, శరీరం నశ్వరమైనది.
ప్రభూ, ఇప్పుడు నా సందేహాలు తొలగిపోయాయి. నీ మాటలే నా దారి.